Welcome to Manam T V. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ మా సీనియర్ జర్నలిస్ట్ రాఘవ్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే ధనరాజ్.
సార్, నేను ప్రెస్ మీట్లో అయితే జగన్ విజయసాయిరెడ్డి గురించి ఒక కామెంట్ చేయడం అయితే జరిగింది. అతని క్యారెక్టరు, అతని క్రెడిబిలిటీ గురించి మాట్లాడడం అయితే జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అంటే, విజయసాయిరెడ్డి గారు వైసీపీ పార్టీలో వాళ్ళ నాన్న ఉన్నప్పటి నుంచి ఉన్నారు. అలాంటి ఒక వ్యక్తి గురించి, ఒక సీనియర్ నేత గురించి అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఖచ్చితంగా ధనరాజ్, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ ఇది రాజకీయ విమర్శ కిందే మనం చూడాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా ఎప్పుడూ కూడా పనులెత్తి ఒక్క మాట కూడా అనని జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డిని ఇవాళ నోరు తెరిచి డైరెక్ట్గా అయితే మాట్లాడారని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఏ టూగా ఏదైతే అటు కేసులు కాదు కానీ వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా ఏ టూగా నెంబర్ టూ వ్యక్తి కింద ఎవరైతే ఉన్నారో విజయసాయి రెడ్డి, ఆ రకంగా అయితే మనం చూడొచ్చు.
అంటే ప్రతి దాంట్లోనూ కూడా ఏ టూగానే ఉన్నారు తను.
అయితే విజయసాయి రెడ్డి ఇప్పుడు దాకా చాలా విధేయతతో పార్టీ పట్ల కానీ ఆ కుటుంబం పట్ల కానీ చాలా విధేయతతో చాలా ఒబీడియంట్గా అయితే ఉన్నారనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతని పర్సనల్ విషయాలు పక్కన పెడితే పార్టీ పరంగా కానీ ఆయన చేసిన పదవుల పరంగా కానీ విజయసాయి రెడ్డి బాగా చేశాడు, న్యాయం చేశాడు అనేది చెప్పొచ్చు మనం. అయితే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలేసి బయటకు వచ్చాడు, బయటకు వచ్చి నేను నాకు అందరూ సమానమే, నాకు అన్ని పార్టీలు సమానమే, నాకు చంద్రబాబు కుటుంబంతో నాకు ఏ విభేదాలు లేవు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ నాకు అత్యంత సన్నిహితుడు, ఇవన్నీ కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి నచ్చవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నమ్మిన వ్యక్తి కేవలం జగన్మోహన్ రెడ్డి గురించే మాట్లాడాలి తప్ప బయట వ్యక్తులు కానీ పక్కన వ్యక్తుల గురించి కనుక మాట్లాడితే అతను ఒక్కసారి నమ్మకం అతని దృష్టిలో కోల్పోతే కనుక ఖచ్చితంగా అతను ఆ వ్యక్తులను పక్కన పెట్టేసే క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే నీకు నిన్న ఏమైందంటే ఒక ప్రెస్ మీట్లో అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఏమని? క్యారెక్టర్ ఉండాలి మనిషికి, క్రెడిబిలిటీ ఉండాలి, మన క్యారెక్టర్ మన క్రెడిబిలిటీ రాజకీయాల్లో ఉన్నత స్థానానికి తీసుకెళ్తాయి అన్నట్లుగా మాట్లాడారు. అయితే విజయసాయిరెడ్డి కూడా ఆ కోవకే చెందుతాడు అని గుర్తుపెట్టుకోవాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. ముగ్గురు ఎమ్మెల్సీలు రాజ్యసభకు సంబంధించిన వాళ్ళు ముగ్గురు రాజ్యసభ సభ్యులైతే ముగ్గురు వెళ్ళిపోయారు, నాలుగోవాడు విజయసాయిరెడ్డి తప్ప అంతకన్నా ఏముండదు. ఒకటో అరో వెళ్ళిపోయినంత మాత్రాన ఏం కాదు, మనిషి అన్నాక క్యారెక్టర్ ఉండాలి, క్రెడిబిలిటీ ఉండాలి అనడమే కాకుండా ఫిరాయింపులకు కానీ లేకపోతే కనుక ఏదైనా ఆకర్షణకు లోనవ్వకూడదు. ఖచ్చితంగా ఎవరైనా కనుక చెప్తే ఆ మాటలు వినకూడదు, చెప్పుడు మాటలు వినకూడదు. అదేవిధంగా ఎవరైనా ఆశ చూపించినా డబ్బుల ఆశ కానీ వేరే రకంగా కానీ ఆ ఉద్దేశం వచ్చేటట్టుగా అయితే ఆయన ప్రధానంగా మాట్లాడడం జరిగింది. అయితే రాజకీయ నాయకుడి క్యారెక్టర్ ఉండాలి అని కూడా అన్నామంటే కేవలం విజయసాయిరెడ్డి కేవలం ఈ రాజకీయ పార్టీ గురించే ఆయన వెళ్ళిపోవడం గురించే మాట్లాడారా, లేదంటే కనుక ఆయనపై గతంలో నుంచి వస్తున్న ఎవరైతే విమర్శలు ఉన్నాయి, శాంతి ఎవరైతే ఉన్నారో ఆమె గురించి బాగా అలరవడం ఇవన్నీ కూడా ఆయన ఇవన్నీ కూడా బయటికి రావడంతో ఆయన క్రెడిబిలిటీ పోయింది, రాజకీయాల్లో ఇంకా కొనసాగలేమన్న దానికి ప్రధాన కారణంగా ఆయన బయటికి వెళ్ళిపోవడం జరిగిందా?
విమర్శలు ఉన్నాయి చాలావే. అవును,
ఇవన్నీ కూడా మనం పరిగణనలోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ విధంగానే కూడా జగన్మోహన్ రెడ్డి భావించారా? ఆయన క్యారెక్టర్ బయటికి రావడం వల్ల, క్యారెక్టర్ అసాసినేషన్ పదే పదే విజయసాయి రెడ్డి గురించి జరగడం వల్ల ఆయన రాజకీయాలు వదిలి వెళ్ళిపోయారా? లేదంటే కనుక ఎవరైనా సరే వేరే పార్టీతో సన్నిహితంగా ఆయన ఉన్నాడా? ఆయన పార్టీ ఫిరాయింపులకు పాల్పడడానికి రెడీ అయ్యారా? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి తెలిసి ఉండాలి. దాని మీద ఈ విమర్శ చేసి ఉండాలి
అంటే ఇప్పుడు జగ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు షర్మిలను కలిశారు, అదేవిధంగా కాంగ్రెస్లోకి జంప్ అవుతాను అంటున్నారు, లేదంటే బీజేపీలో కానీ అంటున్నారు. ఆ విషయం మీద ఏమైనా మాట్లాడారనుకుంటున్నారా మీరు? అంటే షర్మిలను కలవడం వల్లే తన క్యారెక్టర్ గురించి, క్రెడిబిలిటీ గురించి మాట్లాడారని అనుకుంటున్నారు అందరూ.
ఖచ్చితంగా. అంటే ప్రధానంగా పార్టీని వీడడం అయితే జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదని అయితే మనం భావించాలి. ఎందుకంటే విజయసాయిరెడ్డి అయితే ఒకటి, విజయసాయిరెడ్డి వెళ్ళిపోయినంత మాత్రాన నాకు నష్టం లేదని చెప్తూనే మనిషి క్యారెక్టర్ ఉండాలి, క్రెడిబిలిటీ ఉండాలి, దేనికి లొంగకూడదు, ఎవరైనా కనుక ఆశ చూపెడితే కనుక దానికి లొంగకూడదు అనే టైపులో ఆయన మాట్లాడాడు. అయితే ఆయన కేవలం ఈ రాజకీయ పార్టీకి గురించి వెళ్ళిపోవడమేనా, లేదంటే కనుక ఆయన వ్యక్తిగత విమర్శలు ఏవైతే బయటకు వచ్చాయో దాన్ని బట్టి ఎవరైనా సరే ఫోర్స్ చేయడం వల్ల ఆ విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి క్విట్ అయ్యారా? మళ్ళా క్విట్ అయిన ఆయన కరెక్ట్ సరిగ్గా ఉండకుండా మళ్ళీ వెళ్ళి షర్మిలను కలవడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి నచ్చి ఉండదు. ఆ నచ్చకపోవడం వల్లే కూడా ఇదంతా మాట్లాడి ఉండొచ్చు.
అంటే బయట టాక్ ఏంటంటే సార్, జగన్ చెప్తేనే విజయసాయి రెడ్డి రాజీనామా చేశారు, జగన్ చెప్పడం వల్లే షర్మిలను కలిశాడు, మొత్తం అంతా వెనకతలుండి నడిపించే జగనే అని అంటున్నారు కదా, ఎంతవరకు నిజం అది?
అంటే ఇందులో రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, వాళ్ళు ఏదైనా చేయొచ్చు. పైకి మాట్లాడేది ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి లోపల విషయం ఏంటనేది మనకు ఇప్పుడు దాకా బయటికి రావాలి. ఆయన ఖచ్చితంగా వేరే పార్టీకి వెళ్ళడం కానీ, లేదంటే కనుక బీజేపీలో జాయిన్ అవ్వడం కానీ, ఇవన్నీ కూడా చేస్తే కనుక ఖచ్చితంగా అందులో వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరో ఏంటనేది అప్పుడు తెలుస్తుంది.
బయట అనుకుంటుంది అంటే ఏంటి సార్, విజయసాయి రెడ్డిని జగన్ బయటికి పంపించేసి మిగిలిన పార్టీలతో కలిపి, అంటే మిగిలిన పార్టీలతో మాట్లాడి తను కూడా ఆ పార్టీలో కలపొచ్చు అనే థాట్తో ఉన్నారని బయట అనుకుంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
అదే అంటున్నాగా, ఇప్పుడు ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డికి ఆ ఉద్దేశం లేదని అయితే చెప్పొచ్చు. అంటే ప్రస్తుతం ఆయన మాట్లాడిన తీరును బట్టి, ఎందుకంటే నాకు ఎవరో లెక్కలేదు, ఆయన వెళ్ళిపోయినా నాకు వచ్చిన నష్టం కూడా లేదు అంటూనే కూడా రాజకీయ నాయకుడికి ఏ లక్షణాలు ఉండాలి ఏంటనేది కూడా చెప్పడం జరిగింది. అయితే మన ఎవరైతే విజయసాయిరెడ్డి ఉన్నారో, విజయసాయిరెడ్డి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సైలెంట్గా వెళ్ళిపోకుండా షర్మిలని కలవడం అనేది జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా అది ఒకంత మనస్తాపానికి అయితే గురి చేసి ఉండాలి. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో గతం నుంచి చూసుకుంటే వాళ్ళ కుటుంబంలో గొడవలు అయితే ఉంటానే ఉన్నాయి. వారి కుటుంబంలో బహిరంగ బహిరంగంగా మాట్లాడుకోవడం జరుగుతుంది. అది షర్మిల కానీ అదే కనుక విజయమ్మ కానీ, విజయమ్మ మాట్లాడకపోయినా పైకి షర్మిలమ్మ అయితే ఖచ్చితంగా విమర్శలు చేయడం జరుగుతుంది.
అంటే విజయసాయి రెడ్డితో విజయం చెప్తేనే షర్మిలను కలిసానని అంటున్నారు కదా బయట, అది ఎంతవరకు నిజం?
నిజం అదే అంటున్నా. ఇప్పుడు ప్రధానంగా నిజం ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి స్కెచ్చా కాదా? ఇప్పుడు రాజకీయ నాయకులు పైకి ఒకటి లోపలికి ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి స్కెచ్చా కాదా అని తెలియాలంటే మనం కొన్ని రోజులు వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఎటువంటి లీకు రాలా. ఖచ్చితంగా విజయసాయి రెడ్డిని జగన్మోహన్ రెడ్డి పంపించారా పైకి, ఇలాగా ఆయన ప్రెస్ మీట్లో ఆయన కావాలని విమర్శిస్తున్నారా, అదేవిధంగా విజయసాయి రెడ్డి నుంచి వెనకాల నడిపించేది జగనేనా, ఇవన్నీ తెలియాలంటే విజయసాయి రెడ్డి ఇంకొక స్టెప్ ఎదరికియ్యాలి. ఆయన ప్రస్తుతం వ్యవసాయం అని అంటున్నారు.
పర్మనెంట్గా రాజకీయ సన్యాసమే తీసుకున్నాను అంటున్నారు, వ్యవసాయం చేసుకుంటాను అంటున్నారు సార్.
అదే వ్యవసాయం చేసుకుంటా అన్న వ్యక్తి మళ్ళా షర్మిలని కలవడం. అయితే షర్మిల ఎలాగో పార్టీని వీడిపోయారు కదా, కాంగ్రెస్ పార్టీలోకి రండి అని ఆహ్వానించారా లేదంటే కనుక ఏంటనేది సుమారు రెండు గంటలు మూడు గంటలు అయితే చర్చను కూడా నడిచింది షర్మిల దగ్గర. ఖచ్చితంగా విజయసాయి రెడ్డి ఇంకొక స్టెప్ ఖచ్చితంగా తీసుకుంటేనే ఇందులో ఉన్న వెనకాల ఉన్న అన్నీ కూడా బయటపడే అవకాశం ఉంది.
సార్ అంటే ఇప్పుడు జగను విజయసాయిరెడ్డి మీద చేసిన కామెంట్కి విజయసాయిరెడ్డి ఏ విధంగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది?
విజయసాయి రెడ్డి నాకు తెలిసి రియాక్ట్ అవ్వడు. ఎందుకంటే విజయసాయి రెడ్డి ఆయన రాజకీయాలు వదిలేశాడు, జగన్మోహన్ రెడ్డి వదిలేశాడు. అయితే క్యారెక్టర్ ఉండాలి, క్రెడిబిలిటీ ఉండాలి. ఇప్పుడు విజయసాయి రెడ్డిని ఎవరు అడగరు, ఎందుకంటే ఆయన వేరే రాజకీయ పార్టీకి వెళ్తే అడుగుతారు. ఇప్పుడు ఇంట్లో వ్యవసాయం చేసుకునే వ్యక్తిని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అన్నారంట కదా మీరు ఏంటంటే విజయసాయి రెడ్డి కూడా నాకు తెలిసి ఎటువంటి సమాధానం చెప్పే అవకాశం కూడా ఉండదు. అయితే కనుక ఇవన్నీ గమనించి విజయసాయి రెడ్డి ఏ బీజేపీలోకో లేదంటే కనుక షర్మిలతోనో కలవడం కానీ జరిగితే కనుక ఖచ్చితంగా అప్పుడు సంచలనం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్న గుట్లు కానీ ఆ ఆడిట్కి సంబంధించిన వ్యవహారాలు కానీ జగన్మోహన్ రెడ్డికి అన్ని రకాలుగా కూడా నష్టం లేదంటున్నా సరే జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డికి చాలా ఎక్కువ పాత్ర ఉంది. అందులో విజయసాయి రెడ్డికి తెలిసినన్ని విషయాలు నాకు తెలిసి ఎవరికి ఎక్కువ తెలియకుండా కూడా ఉండొచ్చు.
అంటే విజయసాయిరెడ్డి అంటే జగన్కి సంబంధించిన ఏ ప్రతి దాంట్లోని ప్రతి కేసులోని కూడా విజయసాయిరెడ్డి పాత్ర ఉందంటున్నారు కదా.
విజయసాయి రెడ్డి పాత్ర ఉంది, మొదటి నుంచి ఉంటానే ఉంది. అయితే ఒక గ్యాప్ అయితే వచ్చింది. ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చాడు, సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చిన దగ్గర నుంచి కూడా విజయసాయి రెడ్డికి అదేవిధంగా జగన్కి మధ్య కొంత గ్యాప్ అయితే పె పెరిగిన మాట వాస్తవం.
అవును
నన్ను ఎవరో నేనే సెకండ్ ప్లేస్ అని విజయసాయి రెడ్డి చెప్పినా అందులో నిజం లేదని అయితే క్లారిటీ వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అతన్ని ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేసిన అతని దగ్గరే వాళ్ళ తాతల నుంచి తండ్రుల నుంచి అతని దగ్గర కూడా పనిచేసిన అతనితో పాటు కేసుల్లో ఇరుక్కున్న నిమిషంలో తీసి పడేశారు. నిమిషంలో క్యారెక్టర్ ఉండాలి, విజయసాయి రెడ్డితో సో కూడా కలిపి నేను అంటున్నా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఏదైతే జ విజయసాయి రెడ్డికి సంబంధించిన vijay sai reddy మహా అయితే నాలుగో రాజ్యసభ సభ్యుడు, ముగ్గురు వెళ్ళిపోయారు, ఇంకో ఒకళ్ళో ఇద్దరు వెళ్ళినా నాకు ఎటువంటి నష్టం లేదు, నాకు ఉన్నది పదకొండు మంది రాజ్యసభలో, అందులో నలుగురు ముగ్గురు వెళ్ళిపోయారు, నాలుగో వాడు vijay sai reddy, ఐదు ఆరు వెళ్ళిపోయినా సరే నాకు నష్టం లేదనే టైపులో ఒక్కసారిగా తీసి పడేయడం జరిగింది.
హ్మ్.
ఇది ఖచ్చితంగా vijay sai reddy అయితే మనస్తాపానికి గురవుతాడనడంలో డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కష్టపడి వాళ్ళ తాతల నుంచి తండ్రుల నుంచి పనిచేసిన వ్యక్తి ఒక్కసారిగా పార్టీ రాజీనామా చేయడం, అందులోనూ జగన్ లండన్లో ఉండగా ఇక్కడ చేశాడు ఆయన. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి కొంత బాధ కలిగి ఉండొచ్చు, ఆ రకంగానే మాట
అంటే విజయసాయిరెడ్డిని బెంగళూరు ప్యాలెస్ తీసుకెళ్ళి కొట్టాడు, అందుకనే జగన్ లండన్లో ఉన్నప్పుడు ఇక్కడ రాజీనామా చేయడం జరిగిందని బయట అయితే అందరూ అనుకుంటున్నారు కదా. సో అది కూడా అయ్యి ఉండొచ్చు మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు.
అది కూడా జరగచ్చు. అయితే ఎందుకంటే విజయసాయిరెడ్డిని కొట్టడానికి ఒక కారణం అయితే ఉండాలిగా. విజయసాయిరెడ్డిని కొట్టాలంటే ఒక కారణం ఉండాలి. vijay sai reddy ఏం చేశాడు? ఏమీ చేయలే. విజయ్ పార్టీ పైనుంచి అందరూ ఓడిపోయారు, అందులో vijay sai reddy ఒక భాగం.
అవును.
విజయసాయిరెడ్డిని ప్రధానంగా ఒక కారణంతో కొట్టడానికి అవకాశం లేదు ఒకటి. రెండోది ఏంటంటే vijay sai reddy ప్రధానంగా శాంతి విషయంలో అరవై ఏడేళ్ల వయసులో శాంతి అనే అమ్మాయి విషయంలో ఖచ్చితంగా అలరవడం జరిగింది. క్యారెక్టర్ అసాసినేషన్ విజయసాయిరెడ్డికి సంబంధించింది. ఈ వయసులో అటువంటి ఆరోపణలు ఎదుర్కోవడం అది నిజమో అబద్ధమో శాంతి భర్తకే శాంతికి తెలియాలి తప్ప మనకు తెలియదు. అయితే వాళ్ళ వాళ్ళ మధ్య జరిగింది రోడ్డుకి ఎక్కడం, మీడియాకి ఎక్కడం, పదే పదే vijay sai reddy అలరవడం, ఆయన ప్రెస్ మీట్ పెట్టడం, దాని గురించి వివరణ ఇవ్వడం, అయినా సరే జనాలు నమ్మకపోవడం, శాంతి భర్త వదలకపోవడం.
హ్మ్.
మొన్న మొన్న ఈ మధ్యకాలంలో కూడా లోకేష్ని కూడా కలవడం జరిగింది, డిఎన్ఏ టెస్ట్ చేయించాలి vijay sai reddy. మరి అతని ప్రజల్లో వ్యక్తిగతంగా అయితే అతనికి ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ కారణం మెయిన్ ప్రధానం అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఈ వయసులో అతను తండ్రి అవ్వాలన్న కోరిక ఎందుకు కలిగింది ఏంటి అనేది ఇవన్నీ కూడా వంద డాలర్ల ప్రశ్న. అయితే ఏం జరుగుతుందో చూడాలి. ఎందుకంటే ఖచ్చితంగా విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డి కొట్టడానికి అయితే బలమైన కారణాలు అయితే లేవు. ఖచ్చితంగా vijay sai reddy మానసికంగా డౌన్ అవడం, వ్యక్తిగతంగా అలరవడం, ఇవన్నీ కూడా ప్రధానంగా పార్టీ వీడడానికి కారణాలుగా భావించవచ్చు.
చూద్దాం సార్ ఏం జరుగుతుందో. అసలు వి- జగన్ vijay sai reddy గురించి ఆ విధంగా మాట్లాడడము, దానిపై vijay sai reddy ఎలా రియాక్ట్ అవుతాడో అయితే మనం వేచి చూద్దాం sir. Thank you sir, thank you very much.
okay.